కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం ధారణేనాశాశుభదం శాంతిరస్తు సదా మమ. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభినందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము కుంకుమ ధారణ, ఆ కుంకుమను మనము నుదిటిలో పెట్టుకునే దాని వల్ల ఏమి ఫలితం ఉంటుంది, దాని యొక్క విశిష్టత ఏమి, దాని యొక్క గొప్పతనమేమి అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుందాము. మానవుడు భూలోకంలో ప్రతిరోజు స్నానానంతరము కుంకుమను బొట్టుగా నుదుట పెట్టుకుంటా చాలా శ్రేష్టమైనది అనమాట, చాలా మంచిది కూడా. దీనిని గురించి తెలియకపోవడం వలన, దీని యొక్క ఉపయోగం అనేది తెలియకపోవలన మరి కొందరు కుంకుమను ధరిస్తే సిగ్గుపడము, ఇంటి నుండి ఇటువంటి మనసులు కలిగి ఉండడము ఈ కుంకుమ ధారణ చేయకుండా పోవడానికి కారణమైపోతూ ఉంది. పసుపుతో చేసినటువంటి కుంకుమ చాలా శ్రేష్టమైనది అనమాట. పసుపు మనకు ఎంతో మేలు చేస్తుంది అని చాలా కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఆహార పదార్థాల్లో మనము పసుపు వాడతాం. ముఖ్యంగా గాయాలు తగిలినప్పుడు వెంటనే ఫస్ట్ ఎయిడ్గా వెంటనే పసుపు, చిన్న చిన్న గాయాలకు వెంటనే పసుపు పూస్తామన్నమాట. అంతేకాకుండా పడిశం పట్టి ఉంటుంది, మనకు జలుబు చేసి ఉంటుంది. ఆ జలుబు చేసినప్పుడు పాలలో ఈ పసుపు వేసి తాగుతారు. ఈ పసుపు వలన ముఖ్యంగా ఆ పసుపు అనేది కఫాన్ని అరికట్టేటువంటి శక్తి ఉంటుంది, ఆ జలుబును తగ్గించేటువంటి శక్తి ఉంది. ఈ రీతిగా ఈ పసుపు మనకు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. రోగ నిరోధకమైనటువంటి ఇంధకం కూడా. మరి అంతేకాదు, ఇంకా ఏం చెప్తారంటే ఈ పసుపు అనేది కుష్టు నివారణ చేస్తుంది, కుష్టు నివారణ శక్తి కలిగినటువంటిది అని కూడా చెప్తున్నాం. మన శరీరంపై ఎంతో ప్రభావాన్ని కూడా ఇది చూపుతుందన్నమాట. ముఖ్యంగా పూజల్లో ఈ పసుపు కుంకుమ మనము వాడతాము. అంతేకాదు, కుంకుమ ముఖానికి శోభను కలిగిస్తుంది. ఈ శ్లోకంలో మొదటి శ్లోకంలోనే మీకు చెప్పినాను, కుంకుమం శోభనం దివ్యమని. కాబట్టి శోభనాన్ని మనకు కలిగిస్తుంది. నోటితో నోట్లో మనకు పండ్లు లేకపోతే మన పండ్లు, మన నోరు బోసిపోయిన నోరు అని అంటారు పెద్దలు. అట్లనే కుంకుమ ముఖాన్ని పెట్టుకోకపోతే బోసి మొగమోడా అని పూర్వము పెద్దలు అనేవారు. వాళ్ళు అరిచి కుంకుమ పెట్టించేవాళ్ళు మనకి. కానీ ఇప్పుడు ఇది నాణ్యమైపోయింది, నాగరికత అయిపోయింది. అంటే కుంకుమ ధరిస్తేనే ఏమో వాళ్ళకు ఒక చిన్నతనముగా భావిస్తున్నారు. శుభకార్యాల్లో, పూజా సమయాల్లో ముఖ్యంగా ఈ కుంకుమ లేకుండా ఏ పూజలు చేయలేరు. దేవాలయంలో అమ్మవారిని అర్చన చేసినప్పుడు కుంకుమను ఎంతో పవిత్రంగా అడిగి మనము దాన్ని తీసుకుంటాము. దాన్ని ప్రసాదంగా కూడా మనము భావించి తీసుకుంటూ ఉన్నాము. మరి కుంకుమను శరీరములో ఉండేటువంటి రక్తాన్ని శుభ్రపరిచేటువంటి యొక్క శక్తి కూడా ఆ కుంకుమకు ఉంది. శరీర కాంతిని కూడా అది ఎక్కువ చేస్తుంది. ఇంటి గడపకు ముఖ్యంగా ఉదయమే స్త్రీలందరూ కూడా ఆ గడపను తుడిచి పసుపు కుంకుమ పెట్టేస్తారు. ఇంత పవిత్రమైనటువంటి, ఆరోగ్యప్రదమైనటువంటి, మంగళప్రదమైనటువంటి, దివ్యమైనటువంటిది ఈ కుంకుమను రోజు మనము మన పిల్లల చేత ధరింపజేసి ఆయుర ఆరోగ్య సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ కుంకుమ యొక్క ప్రాధాన్యతను, ఈ కుంకుమ యొక్క ఉపయోగాన్ని అందరికీ చెప్పినాను. కాబట్టి ఈ ఎపిసోడ్లో ఈ విషయము విన్న తర్వాత, కుంకుమ యొక్క ప్రత్యేకతను తెలుసుకున్న తర్వాత కనీసం ప్రజలు కొంతమంది కాకపోతే కొంతమంది అయినా ఈ యొక్క కుంకుమను ధరించి వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటారని మరీ మరీ కోరుతున్నాను. ఓం స్వస్తి.